హలో ఫ్రెండ్స్, గుండెనిండా గుడిగంటలు మార్చి 3rd ఎపిసోడ్లో ఏం జరిగిందో చూద్దామండి. లాస్ట్ ఎపిసోడ్లో రోహిణి మనోజ్ చేసిన మోసాన్ని తట్టుకోలేక తన ఫ్రెండ్ దగ్గరికి వెళ్తుంది కదా. ఆ అమ్మాయి ఎంత చెప్పినా వినకుండా తను ఫ్రెండ్కి కూడా చెప్పకుండా వెళ్ళిపోతుంది అనమాట. ఆమెను వెతుక్కుంటూ బాలు, మీనా అండ్ మనోజ్ వీళ్ళు వెళ్ళిపోతారనమాట. తనైతే వాళ్ళ అమ్మ దగ్గరికి వెళ్తుంది. ఈరోజు ఎపిసోడ్లో జరగబోయేది ఇదే. మరి చూస్తారా రోహిణి పట్టుబడుతుందా లేదంటే తప్పించుకుంటుందా అనేది రేపు ఎపిసోడ్లో చూడాలి. ఈరోజు ఎపిసోడ్లో అయితే ఇదేనండి జరగబోయేది. ఈ ఎపిసోడ్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోద్దు. ఇప్పుడైతే ఎపిసోడ్లోకి వెళ్ళిపోదాం అనమాట. మనోజ్ చేసిన మోసాన్ని తట్టుకోలేక బాగా ఏడుస్తుంది అనమాట రోహిణి. ఇంకా తన ఫ్రెండ్ విద్య దగ్గరికి వచ్చి నేను తనను నమ్మాను, చాలా బాగా నమ్మాను, నన్ను మోసం చేశాడు అని చెప్పి చెప్తూ ఏడుస్తూ ఉంటుంది. ఇంత చిన్న విషయాన్ని భూతద్దంలో పెట్టి చూడొద్దు, నువ్వు చేసిన మోసం బయటపడితే ఆ రోజు నువ్వు ఈ రోజు నువ్వు అన్న మాటలు రిపీట్ చేసి పదింతలు మనోజ్ అంటాడని విద్య అంటుంది అనమాట. మనోజ్కు జాబ్ లేసన్న విషయం ఇంట్లో అందరికీ తెలిసిపోయింది, బాలు నన్ను చూసి నవ్వుతున్నాడు అని చెప్పి రోహిణి అంటుంది. నువ్వు అలాంటి వాళ్ళు కూడా పట్టించుకుంటావా, అలాంటి వాళ్ళకి గట్టిగా సమాధానం చెప్పాలని చెప్పి విద్య ఐడియా ఇస్తుంది అనమాట. ఇంకా మనోజ్ అబద్ధాలు చెప్పి గాలి తిరుగులు తిరిగితే ఆ ఎఫెక్ట్ నాపై పడుతుంది, ఇప్పుడు ఇంట్లో నా విలువ తగ్గిపోతుందని మీ రోహిణి అంటే. ఎందుకు అలా అవుతుందంటే ఇప్పుడు బాలు తాగుబోతాడనే కదా మీనాని అందరూ చిన్న చూపు చూస్తున్నారని చెప్తుందనమాట. అయితే ఇంటికి వెళ్ళు, ఇట్లాగా ఏమో వదిలే క్షమించేసి అని చెప్పి ఇంటికి వెళ్ళమని, నాకు ఇంటికి వెళ్ళాలని అనిపించడం లేదు, మనోజ్ కోసమే ఆ ఇంట్లో వాళ్ళని భరిస్తున్నానని చెప్పి రోహిణి చెప్తుందనమాట. మీనా నన్ను ఎగతాళిగా చూస్తుంది, కొత్తగా వచ్చిన శృతి కూడా నాకు విలువ ఇవ్వడం లేదని చెప్పి రోహిణి బాగా బాధపడుతుంది అనమాట. అందరికంటే పెద్ద అబద్ధం ఆడింది నువ్వు, వాళ్ళ మోసం చేసింది నువ్వు అని విద్య అంటుంది. మనోజ్కు మంచి జాబ్ వస్తే అవన్నీ సెట్ అయిపోతాయిలే అని చెప్పి రోహిణికి సర్ది చెప్పడానికి ట్రై చేస్తుంది అనమాట. సరే నువ్వు ఇక్కడే కూర్చొని నేను వెళ్ళి కాఫీ తీసుకొస్తా అని చెప్పి ఆ అమ్మాయి కాఫీ తీసుకురావడానికి లోపలికి వెళ్తుంది. ఆ లోపే రోహిణి ఆమెకు చెప్పకుండా ఇంట్లోంచి వెళ్ళిపోతుంది అనమాట. ఇది విద్య కాఫీ తీసుకొని వచ్చి రోహిణి కనపడకపోయేసరికి రోహిణికి ఫోన్ చేసి స్విచ్ ఆఫ్ అని రావడంతో విద్య కంగారు పడుతుంది. రోహిణి గురించి ఎంక్వైరీ చేద్దామని చెప్పి మనోజ్కు ఫోన్ చేస్తుంది. ఆ మనోజ్ ఎవరు రూమ్లో ఉండి ఏడుస్తూ ఉంటాడు. విద్య నువ్వే సర్వస్వం రోహిణి అనుకుంది. ఫోన్ చేస్తే రోహిణి అంటాడు, కాదు నేను విద్య అని. రోహిణి అక్కడికి వచ్చిందా అంటాడు. లేదంటాడు. నువ్వే సర్వస్వం రోహిణి అనుకుంది, నీతో సంతోషంగా బతకాలని కలలు కన్నది అని మనోజ్తో అంటుంది అనమాట విద్య. నువ్వు చేసిన మోసానికి తలెత్తుకోలేక కుమిలి కుమిలి ఏడుస్తుంది అంటుంది అనమాట. నిన్ను నమ్మినందుకు రోహిణికి బాగానే బుద్ధి చెప్పావు అని అంటుంది. నీకెంత బద్ధకం అని నాకు ముందే తెలుసు, నీ బద్ధకం వల్ల నువ్వు జాబ్ చేయకుండా ఇలా చేస్తున్నావు, నేను ముందే చెప్పాను రోహిణితో అయినా వినకుండా నిన్ను పెళ్లి చేసుకుంది, తనకు బాగా బుద్ధి చెప్పావులే అని చెప్తుంది అనమాట. ఇంకా రోహిణితో మాట్లాడుతూ ఆమెకు ఒకసారి ఫోన్ ఇవ్వమని అడుగుతాడు మనోజ్. కానీ రోహిణి ఇక్కడ లేదు, ఇక్కడి నుంచి వెళ్ళిపోయింది, అదే నీకు చెప్పడు, అదే నేను అడుగుతావు, నీకు ఫోన్ చేసిన ఎక్కడికి వెళ్ళిందో కూడా తెలియదు అని చెప్పి మనోజ్ చాలా టెన్షన్ పడతాడు. ఇంక రోహిణి కనిపించడం లేదని నిజం కిందకు వచ్చి ప్రభావతితో అమ్మ అనగానే నన్ను మాట్లాడకురా అని చిరాకు పడుతుంది అనమాట. లేదమ్మా రోహిణి అక్కడికి వెళ్ళిపోయిందంట అని చెప్తాడనమాట. అంతా నువ్వే చేసావు. అప్పుడే బాలు రాగానే అంతా నువ్వే చేసావు, నువ్వు మాట్లాడిన మాటల వల్లే రోహిణి ఇంట్లోంచి వెళ్ళిపోయింది అని చెప్పి బాలుని తప్పు పడుతున్నాడు ప్రభావతి. అప్పుడు మనోజ్ బాలు కాలర్ పట్టుకొని నా భార్యని అంటానికి నువ్వే అవడివి, నువ్వు నీ భార్య కలిసి రోహిణిని అవమానించారు, మీ వల్లే ఇంట్లోంచి వెళ్ళిపోయిందని చెప్పి బాలు కాలర్ పట్టుకుంటాడు మనోజ్. బాలు ఏ కాలర్ వదలరా అని ఎంత చెప్పినా వదలడనమాట. ఎంత చెప్పినా మనోజ్ వినకపోయేసరికి మనోజ్ చంపపై గట్టిగా కొట్టి చెయ్యి వెనక్కి తిప్పి కొడతాడనమాట బాలు. ఇంకా మనోజ్ని కొట్టడానికి చేయి వెనక్కి తిప్పి చితక కొట్టేస్తాడు. ఇంకా బాలు దెబ్బలు తట్టుకోలేక విలవిల్లాడుతూ ఉంటాడు మనోజ్. అప్పుడే అక్కడికి వాళ్ళ నాన్నగారు వచ్చి కొట్టుకోండి, కొట్టుకొని చావండి, కత్తులు ఆయుధాలు ఏమన్నా కావాలని కోపంగా అడుగుతాడనమాట. ఇంకా ఆయన మాటలతో వీళ్ళు బాలు మనోజ్ని వదిలేస్తాడనమాట. పార్లర్ చూడండి నాన్న, పార్లర్ అమ్మ వీడు చేసిన మోసం తట్టుకోలేక పార్లర్ అమ్మ ఇంట్లోంచి వెళ్ళిపోతే అది నా తప్ప, ఈడి ఈ అసలు నన్ను ఎందుకు అనాలి అని బాలు అంటాడనమాట. అప్పుడే ప్రభావతి అంటే నువ్వు చాలా చేసావు, వాడు ఒక అబద్ధం ఆడాడు, నువ్వు చేసింది అంతా ఇంతనా, అంత రాదంతం చేసావు అని ప్రభావతి అంటుందన్నమాట. మనోజ్ అబద్ధం చెప్పినందుకు ఏదో ఒక రోజు నిజం తెలుసుకుని రోహిణి క్షమించేది, నీ రాదంతం వల్లే అవమానంగా ఫీల్ అయిందని చెప్పి బాలుని ఆడిపోసుకుంటుందన్నమాట. ఎందుకు బాలు అన్ని ఇంట్లో తలదూర్చి అందరినీ శృతి కూడా అనమాట. ఎందుకు అవును నిజమే అత్తయ్య మీరు చెప్పింది నిజమే, రోహిణి ఏ రోజైనా క్షమించేది, కానీ బాలు అందరి విషయాల్లో తలదూర్చి టూ మచ్గా బిహేవ్ చేస్తాడని శృతిని బాలు ఇరికిస్తుంది అనమాట. అన్నయ్య అప్పుడు రవి కూడా అంటాడు, అన్నయ్య తప్పు చేస్తే పాతవన్నీ తోడి వదిన ఇన్సల్ట్ చేసావని రవి అంటాడు. అప్పుడు సత్యం గారు కూడా రోహిణి ఇంట్లోంచి వెళ్ళిపోవడానికి నువ్వే కారణం అని అంటాడు అనమాట. అన్నదమ్ములు ఎన్నైనా అనుకోవచ్చు కానీ వదినని మరదల్ని అనే హక్కు మీకు లేదు అని చెప్పి సత్యం గారు అంటారు. బాగుంది నాన్న బాగుంది, మీరంతా ఒకటైపోయి ఈ ఉద్యోగం సద్యోగం లేకుండా పార్కులో పడుకొని వచ్చింది మనోజు, నా భార్యను ఎన్నో మాటలు అన్నది రోహిణి, తప్పులు చేసింది వాళ్ళైతే నా మెడకు చుడతారేంటి అని బాలు ఇంట్లో వాళ్ళని అడుగుతాడనమాట. నువ్వు చేసిన రచ్చ అంతా ఇంత కాదు, అమాయకురాలైన రోహిణిని నువ్వు చాలా బాధ పెట్టావు, నీ వల్ల నా కోడలు ఇంట్లోంచి వెళ్ళిపోయిందని చెప్పి ప్రభావతి ఒకటే బాధపడుతుంది అనమాట. అన్న చేసిన తప్పు వదినంటాం, బాలు చేసిన తప్పే, కానీ రోహిణి మనోజ్ మేము మమ్మల్ని ఏమనలేదని మీనా ఎంట్రీ ఇస్తుంది అనమాట. ఇదంతా నువ్వు నీ భార్య చేశారంటే అప్పుడు మీనా మాట్లాడుతుంది అనమాట. నన్ను అంటారేంటి, నువ్వు నోరు మెదపకుండా మా అక్క ఊరికనే ఉన్నాను కదా మీరు చూడలేదా, అయినా మనోజ్ రోహిణి కలిసి మమ్మల్ని నేనేం అనలేదా అని ప్రభావతి నిలదీస్తుంది మీనా. అసలు మా ఆయన ఒక వారం కారు నడపడం లేదని నిజం తెలిసి రోహిణి బయటికి మన ఇంట్లో చెప్పలేదా, అప్పుడు మనోజ్ మా ఈయన బాలుని ఎన్ని మాటలు అన్నారు, రోహిణి మనోజ్ ఇద్దరు కలిసి ఎన్ని మాటలు అన్నారు, అప్పుడు మీరు ఎవరు ఎందుకు మాట్లాడలేదని ప్రభావతిని క్వశ్చన్ చేస్తుంది అనమాట మీనా. అప్పుడు బాలు తెగ మర్చిపోతాడు అనమాట. మీనా లాజిక్లకి ప్రభావతి సైలెంట్ అయిపోతుంది. అందరికీ మా ఆయన ఒక్కడే దొరుకుతాడని చెప్పి మీనా విరుచుకుపడుతుంది. ఇది కదా పాయింట్, అసలు నువ్వు లాయర్గా పుట్టాల్సింది పూలగంపలా పుట్టావని చెప్పి మీనాతో అంటాడు బాలు. రోహిణి ఇంటిది అప్పుడు అలా నన్ను మాటలు అన్నారు, ఇప్పుడు మేము మాత్రం ఏమన్నాం, ఆయన తప్పే, వదిన తిట్టడం ఆయన తప్పే, కానీ మీరంతా ఏమైపోయే రవి మీ అన్నయ్య మాత్రమే అన్నాడు, నువ్వేం అనలేదా అని చెప్పి ఇంట్లో వాళ్ళందరినీ కడిగేస్తుంది అనమాట. ఇంకా సరేలే రోహిణిని ఇంటికి తీసుకురమ్మని మనోజ్కి ఆర్డర్ వేస్తారు సత్యం గారు. కనబడితే క్షమాపణలు చెప్పి బతిమలాడి తీసుకొని రా అని చెప్పి కోడల్ని ఎలాగైనా ఇంటికి తీసుకురా అని చెప్పి వాళ్ళ నాన్నగారు చెప్తారనమాట. మనోజ్తో పాటు బాలు నువ్వు కూడా వెళ్ళు అంటే నేను వెళ్ళను, నాకెందుకు, నన్ను బాధ పెట్టినందుకు రోహిణి తీసుకురావడం నీదే బాధ్యత, నీ మాటలతో బాధ పెట్టావు కాబట్టి తనని తీసుకురావడం నీదే బాధ్యత అని బాలు పనిష్మెంట్ ఇస్తాడనమాట వాళ్ళ నాన్నగారు.
రోహిణి ఇంట్లోంచి వెళ్ళిపోవడం నాకు కూడా బాధగా ఉందని చెప్పి మీనా వెళ్ళండి, తను వెళ్ళిపోవడం నాకు నచ్చలేదని మీనా చెప్తుంది అనమాట. ఇంకా అదేంటే మళ్ళీ ఇటుపక్క లాయర్లాగా పుచ్చుకున్నావు అని అంటాడనమాట. పాత సంగతులు గుర్తు చేయాలని అనుకున్నాను కానీ రోహిణి ఇంట్లోంచి వెళ్ళిపోవాలని నేను అనుకోలేదని బాలు తన తప్పును తను ఒప్పుకుంటాడనమాట. రోహిణిని వెతకడానికి మనోజ్ బాలు కారులో బయలుదేరతారు. అప్పుడే ఒక కస్టమర్ ఫోన్ చేసి బెంగళూరు ట్రిప్కి రమ్మని చెప్తాడనమాట బాలుని. ఇంకా వైఫ్ కనిపించట్లేదు, ఎవరి వైఫ్ మీ వైఫ్ అంటే మా అన్న బెల్లం మనోజ్ వారికి కనిపించట్లేదని ఆమె వెతకడానికి తిరుగుతున్నామని కస్టమర్తో చెప్తాడనమాట. ఇంకా బాలు అలా చేసేసరికి మనోజ్కి ఎంత కోపం వస్తుందనమాట. పాటలు పాడి మనోజ్ని రెచ్చగొడతాడనమాట బాలు. రోహిణి ఫోన్ చేస్తూనే ఉంటే స్విచ్ ఆఫ్ అని వస్తారు, నువ్వు ఎంత చేసినా ఫోన్ స్విచ్ ఆఫ్ అవుతా అని ఫోన్ ఛార్జింగ్ అయిపోద్ది చూసుకో అని చెప్పి అది ఆఫ్ మైండ్ నాలెడ్జ్ ముందు అక్కడ ఉన్న వాళ్ళకి ఎవరికైనా చెయ్యి అని చేస్తాడనమాట. ఆ పార్లర్లో ఉండే వాళ్ళకి ఫోన్ చేస్తాడనమాట. అక్కడ ఒక అసిస్టెంట్ రోహిణి కేపీపాలెం ఈరోజు కలెక్షన్ తీసుకొని కేపీపాలెం బస్ ఎక్కిందని చెప్తుందనమాట. అప్పుడే బాలుకు మీనా ఫోన్ చేస్తుంది, ఏమండి రోహిణి గురించి ఏమైనా తెలిసిందంటే లేదు, ఈ పార్లర్ అమ్మాయి ఏదో కేపీపాలెం వెళ్ళిందంట అని చెప్తాడనమాట. ఆ చింటూ వాళ్ళ అమ్మమ్మ గారు ఊరు కదా అని మీనా అంటుందనమాట. అయితే బండిలో డీజిల్ తక్కువ ఉంది, షెల్ఫ్లో డబ్బులు పెట్టాను, డబ్బులు తీసుకుని రా, వీధి చివరన్న సూపర్ మార్కెట్ దగ్గరికి రా, నువ్వు కూడా కలిసి ముగ్గురు వెళ్దాము అని అంటాడనమాట. ఇంకా మనోజ్ అంటాడు, ఏ కార్ ఆపరా అంటాడనమాట. ఎందుకురా అంటే రే క్యాబ్ బుక్ చేసుకుని వెళ్తా, కనీసం నీ జేబులో 10 రూపాయలు లేవు చూపిరా అనగానే ఇంకా మనోజ్ సైలెంట్ అయిపోతాడనమాట. ఇంకా మనోజ్ బాలు మాటలు భరించలేక జేబులో 10 రూపాయలు లేవు కానీ బిల్డప్ మాత్రం ఏం తక్కువ లేదని చెప్పి మనోజ్పై సెటర్లు వేస్తాడు బాలు. ఏ నోరు మూసుకొని రారు, లేదంటే ఈ గేర్ రాడ్ తీసుకొని తల పగలు కొడతాను అని చెప్తాడనమాట. అప్పుడే ప్రభావతి కూడా మనోజ్కు ఫోన్ చేస్తుందమ్మా, ఈ బాలుగా టార్చర్ని తట్టుకోలేకపోతున్నాను, నన్ను నాతో పాటు ఎందుకు పంపించావమ్మా అని చెప్తాడనమాట. ఏ వాడికి అన్నీ తెలుసు, వాడి మాటలేం పట్టించుకోవద్దు, వాడికి ఊర్లన్నీ తెలుసు, వాడితో వెళ్తే చక్కగా తీసుకొస్తారని చెప్పి కొడుకు ఏదో సర్ది చెప్తుంది అనమాట. ఇంకా మీనా ఇచ్చినట్లే రోహిణి కేపీపాలెంలో ఉన్న తన తల్లి దగ్గరికి వెళ్తుంది. సీరియల్ అయిపోయింది కమింగ్ అప్లో అనమాట. మనోజ్ చేసిన మోసాన్ని వాళ్ళ అమ్మగారితో చెప్తుంది అనమాట. అప్పుడు వాళ్ళ అమ్మగారు చెప్తుంది, ఆల్రెడీ భార్య ఉన్నా కానీ ఇంకొకళ్ళతో వెళ్ళే వాళ్ళు ఉన్నారు, చిన్న విషయాన్ని కాపురాన్ని పాడు చేసుకోవద్దని చెప్పి చెప్తుంది. నేను సర్దుకొని ఉండలేను అని చెప్పి చెప్తుంది అనమాట. ఇంకోవైపు రోహిణిని ఎత్తుకుంటూ బాలు, మీనా, మనోజ్ కేపీపాలెం వస్తారనమాట. అప్పుడే మన చింటూ కనపడగానే చింటూని తీసుకుని రోహిణి వాళ్ళ ఇంటికి వస్తారు. రోహిణి అయితే వాళ్ళని చూసి షాక్ అవుతుంది. మరి రోహిణి వాళ్ళని చూస్తుందా, వాళ్ళు రోహిణిని చూస్తారు అనేది రేపు ఎపిసోడ్లో చూద్దామండి. ఈరోజు ఎపిసోడ్ ఇక్కడితో అయిపోయింది. ఎపిసోడ్ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోద్దు. Thank you so much for watching.